ఎర్రబెల్లి కృష్ణ తెలంగాణ బహుజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఇంజనీరింగ్ కళాశాలల విద్యార్థుల తల్లిదండ్రులపైన మోయలేని భారాన్ని మోపి ప్రతిభ మరియు భవిష్యత్తు గల విద్యార్థుల జీవితాలతో ఫీజుల పేరున అధిక ఫీజులు వసూలు చేయటం వలన ఇలాంటి విద్యార్థులు చదువుకు దూరం అవ్వటం వల్ల సమాజం అభివృద్ధి చెందలేకపోయింది. ఫీజులను తగ్గిస్తే పిల్లల చదువులకు మంచి మార్గం వేసిన వాళ్ళం అవుతారని విద్యార్థుల తల్లిదండ్రుల తరపున అధికారం ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అయినా కానీ ఫీజులు తగ్గించకపోతే ధర్నాలు, రాస్తారోకోలు, మా నిరసనలు తెలియచేసి it engineering autonomous కాలేజీలలో బి కేటగిరీ నోటిఫికేషన్ ఇవ్వకుండా సీట్లను భర్తీ చేస్తున్నారు. ఇలాంటి కళాశాల గుర్తింపు రద్దు చేసినంత వరకు మా పోరాటం కొనసాగిస్తామని కాలేజీ యాజమాన్యానికి హెచ్చరిక జారీ చేస్తున్నామని డిమాండ్ చేస్తున్నాం. ఇట్లు ఎర్రబెల్లి కృష్ణ, తెలంగాణ బహుజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు.
తెలంగాణ బహుజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలు అధిక ఫీజులు వసూలు చేయడం వల్ల పిల్లలు చదువులకు చాలా దూరం అయిపోతున్నారు. ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు తల్లిదండ్రుల పైన మోయలేని భారాన్ని మోపి ప్రతిభ మరియు భవిష్యత్తు గల జీవితాలతో ఇంజనీరింగ్ కళాశాల యజమానులు పిల్లల జీవితాలతో ఆటలు ఆడుతున్నారు. అలాంటి కళాశాలల పైన ప్రభుత్వం చర్యలు తీసుకొని పిల్లలకు చదువుకు దగ్గరగా పెనుభారం వేయకుండా సామాన్య పద్ధతుల్లో మరియు పిల్లలకు అందుబాటులో విద్యను అందించే విధంగా ఇంజనీరింగ్ కళాశాల యజమానులు గుర్తించి ఆ యొక్క కళాశాలలలో చదువుకునే విద్యను అందించే వలసిన బాధ్యత ఈ యొక్క కళాశాల యాజమాన్యకు ఉన్నది. ఇలాంటి విద్యార్థులకు చదువుకు దూరం అవ్వడం వల్ల సమాజం అభివృద్ధి చెందలేకపోతుంది. ఫీజులను తగ్గిస్తే పిల్లలకు చదువులకు మంచి మార్గం వేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం గుర్తించి ఏ ఒక్క కళాశాలలో అధిక ఫీజులు పెనుభారం వేస్తున్నారో ఆ కళాశాలను గుర్తింపు రద్దు చేసి ఆ కళాశాలల పైన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాము. అలాగే డిమాండ్ కూడా చేస్తున్నాము. నాణ్యమైన విద్యను అందించి పిల్లలకు మంచి భవిష్యత్తు బాటలు వేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
అంటే ఇది తెలుగు రాష్ట్రం రెండు రాష్ట్రాల్లోనా ఒక ఏరియాకి సంబంధించిందా?
ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికమైన ఫీజులు వసూలు చేస్తున్నారు. దయచేసి అలాంటి కళాశాలను గుర్తించి అధిక ఫీజులు ఏ ఏ కళాశాల అటానమస్ కాలేజీలలో, జేఎన్టీ యూనివర్సిటీలో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి కళాశాల పైన విద్యార్థులకు కట్టలేని పరిస్థితిలో తల్లిదండ్రులు రిక్షాలు దొక్కి కూలీనాలు పని చేసుకొని బీటెక్ చదివించాలనే ఉద్దేశంతో 15-16 లక్షలని చెప్పి పిల్లలకు చదువులకు దూరంగా బాగా దూరం అయిపోతున్నారు. అలాంటి కళాశాలను ప్రభుత్వం గుర్తించి ఒక సామాన్య పద్ధతిలో ఫీజులు పెట్టి పిల్లలకు చదువుకు బాగా దగ్గర చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ దృష్టికి ఏమైనా ఉన్నాయా అట్లా?
అలాంటి కళాశాలలు చాలా ఉన్నాయండి. మేము ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్తాము.
రైటా.
Audio Jungle.